మహాభారతం డైరీ ఇది నా దగ్గర ఇంకా ఉన్నాయి. ఇవన్నీ తీసుకున్నాను, మీకోసమే కొనుక్కున్నాను. ఇంకా ఉన్నాయి, చదివి పెడతాను. ఈ మహాభారతం ఒకటే తేదీ నుంచి రిలీజ్ చేస్తాను, చదివి విని పెడతాను. ఇది మొత్తం వచ్చి మీకోసమే ఈ డైరీ కొనుక్కున్నాను. ఎందుకంటే కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను, YouTube channel. YouTube channel open చేసి ఏం పెడదామా అనేసి ఆలోచించాను. కానీ ఈ మానవ జన్మకి సంబంధించినట్టు పెడితే బాగుంటుంది అనుకొని మానవ జన్మకి సంబంధించింది మహా భా భారతం. ఈ బుక్ కానీ చదివితే ఈ జన్మకి ఈ జన్మ ధన్యమైనట్టు. ఈ బుక్ మొత్తం చదవాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. రెండు వేల పదిహేను నుంచి నాకు ఆశ ఈ ఈ బుక్ చదవాలని. కానీ ఇప్పుడు నెరవేరుతుంది. అది మీ వల్ల, యూట్యూబ్ వల్ల నెరవేరుతుంది. ఈ మొత్తం చదివి వినిపెడతాను. ఇది మొత్తం ఆరు వందల యాభై మూడు ఎపిసోడ్లు వస్తుంది, ఆరు వందల యాభై మూడు పేజీలు వస్తుంది. లాస్ట్ ఎండింగ్ ఇది ఆరు వందల యాభై మూడు పేజీలు మొత్తం చదివి వినిపెడతాను. ఒకటే తేదీ నుంచి రిలీజ్ చేస్తాను. దయచేసి నన్ను ఎంకరేజ్, సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఈ ఇందులో మొత్తం ఏ టు జెడ్ మహాభారతం అంటే మొత్తం విష్ణుడి గురించి, కృష్ణుడి గురించి మొత్తం ఏ టు జెడ్ ఉంటుంది. ఈ హరిశ్చంద్రుడు ఎలా ఈ పైలోకానికి పోతాడు అనేది కూడా మొత్తం ఏ టు జెడ్ ఉంటుంది. హరిశ్చంద్రుడు మామూలుగా ఈ మానవ జన్మ ఈ దేహం వదిలేసి జీవుడు మాత్రమే పోతుంది. కానీ హరిశ్చంద్రుడు అలా పోడు. డైరెక్ట్గా ఈ ఈ శరీరం శరీరంతోనే పోతాడు పైకి, మొత్తం ఉంటుంది. దయచేసి మొత్తం ఈ ఈ బుక్ మొత్తం చదివి పెడతాను. కొ సబ్స్క్రైబ్ చేసుకొని మోటివేషన్ చేయండి ప్లీజ్.